జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఈ వీడియోలో మనం హిందువులు జరుపుకునే పర్వదినాల్లో ముఖ్యమైన పర్వదినమైన తొలి ఏకాదశి లేదా శయన ఏకాదశి విశిష్టత మహత్యం గురించి తెలుసుకుందాం. హిందువులు జరుపుకునే పండుగలలో పర్వదినాల్లో తొలి ఏకాదశి చాలా ముఖ్యమైనది. ఆషాఢ మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశిగా జరుపుకుంటారు. మనకు సంవత్సరంలో 12 మాసాలు ఉంటాయి. ఒక మాసంలో మొదటి 15 రోజులను శుక్లపక్షమని, తర్వాత 15 రోజులను కృష్ణపక్షమని పిలుస్తారు. శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని శుద్ధ ఏకాదశి అని, కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని బహుళ ఏకాదశి అని పిలుస్తారు. ఈ ప్రకారం మనకు నెలకు 2 చొప్పున 12 నెలలకు 24 ఏకాదశులు వస్తాయి. ఈ 24 ఏకాదశులకు 24 పేర్లు, విశిష్టతలు కలవు. ఈ 24 ఏకాదశుల్లో ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చే శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశిగా జరుపుకుంటారు. ఈరోజు శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో శేషపాన్పు మీద యోగ నిద్రలోనికి వెళ్తారు. ఈ రోజు నుండి 4 నెలల పాటు అనగా కార్తీక శుద్ధ ఏకాదశి నాడు యోగ నిద్ర నుండి మేల్కొంటారు. ఈ 4 నెలలు హిందువులకు చాలా పవిత్రమైనవి. ఈ 4 నెలలను చాతుర్మాసంగా పరిగణిస్తారు. సన్యాసులు, యోగులు మొదలైన వారు ఈ 4 నెలల పాటు చాతుర్మాస దీక్ష తీసుకొని నిరంతరము శ్రీ మహావిష్ణువును పూజిస్తారు. ఈ రోజు నుండి సూర్యభగవానుడు దక్షిణం వైపుకు పయనించడం వల్ల దక్షిణాయన కాలం ప్రారంభమవుతుంది. ఇప్పుడు మనం తొలి ఏకాదశి నాడు ఆచరించవలసిన విధి విధానాల గురించి తెలుసుకుందాం. తొలి ఏకాదశి నాడు ఉదయమే నిద్రలేచి స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని శ్రీ మహావిష్ణువును పూజించాలి. ఈరోజు ఉపవాసం ఉండడం వల్ల అనేక ఫలితాలు కలుగుతాయని పురాణాల్లో తెలియజేయబడింది. ఉపవాసం ఉండలేని వారు సాత్విక ఆహారాన్ని స్వీకరించి శ్రీ మహావిష్ణువు యొక్క నామాలను, విష్ణు సహస్రనామ స్తోత్రంను, భగవద్గీత వంటి గ్రంథాలను పఠించడం వల్ల శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. ఈరోజు పేలాలను ప్రసాదంగా తీసుకోవాలని పెద్దలు చెబుతారు. పేలాలు వాతావరణంలో వచ్చే మార్పుల నుండి మన శరీరాన్ని రక్షిస్తాయి. అందుచేత ఉపవాసం ఉన్నప్పటికీ పేలాలను విష్ణుమూర్తికి నైవేద్యంగా పెట్టి ప్రసాదంగా స్వీకరించవలెను. ఈ తొలి ఏకాదశి నాడు గోపద్మ వ్రతమును కూడా ఆచరిస్తారు. ఈ వ్రతం చేయలేని వారు గోపూజ చేయడం వల్ల విశేష ఫలితాలు కలుగుతాయని కూడా పురాణాల్లో తెలియజేయబడింది. ఇంతటి విశిష్టత మహత్యం కలిగిన తొలి ఏకాదశి పర్వదినంను మనం కూడా జరుపుకుని శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు, భాగవత పురాణ కథలు, శ్రీ వైష్ణవ 108 దివ్య దేశాల యొక్క స్థల పురాణం మహత్యం చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.